మేము ఇవ్వడం ఖాయం. ఎప్పుడు కొంచెం డబ్బు పెరిగిన కొద్ది మనం తీసుకుంటాం. దానికి ఒప్పుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇరు పక్షాలు కూర్చోబెట్టి కమిషనర్లు మీటింగ్ అయింది.
వాళ్ళు వాళ్ళు ఆ సిక్స్ థర్టీన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బదిలీలో అవకాశం వచ్చింది, మాకు బదిలీలో లేకుండా పోయింది.
అది నీకు నాకు మనకు తెలియదు. వాళ్ళ మధ్యలో ఓపెన్ సీక్రెట్ వాళ్ళు మాట్లాడుకున్నారు.
మేము చెప్పుకోలేకుండా
నువ్వు పదమూడు మంది చేస్తే నీకేం బెనిఫిట్ అటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో మాట ఇంటర్నల్ మాట్లాడుకున్నారు.
నెక్స్ట్ మీ అంటే గవర్నమెంట్ జీవో ప్రకారంగా, కోర్టు జీవో ప్రకారం
నాకు తెలుసు, వాళ్ళు జీవో కాదు, కోర్టు మనం ఉన్నంత వరకు చేయాలి అంతే. డబ్బులను బట్టి ఇస్తాం కోర్టు అందని కాదు, డబ్బులను బట్టి మేము కూడా చూడాలి కదా.
కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చింది కదా ఆల్రెడీ.
కోర్టుకి చెప్పినాం కదా, రోడ్డు పిండి కొద్ది రొట్టు ఉండాలి.
పేపర్ ఆనే
మీరు సాయిలు ఎక్కడ ఉన్నాను?
ఏదో ఒకటి అదే కట్టుకో. ఓ నారాయణ
మేము ఇవ్వడం ఖాయం. ఎప్పుడు కొంచెం డబ్బు పెరిగిన కొద్ది మనం తీసుకుంటాం. దానికి ఒప్పుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇరు పక్షాలు కూర్చోబెట్టి కమిషనర్లు మీటింగ్ అయింది.
వాళ్ళు వాళ్ళు ఆ సిక్స్ థర్టీన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బదిలీలో అవకాశం వచ్చింది, మాకు బదిలీలో లేకుండా పోయింది.
అది నీకు నాకు మనకు తెలియదు. వాళ్ళ మధ్యలో ఓపెన్ సీక్రెట్ వాళ్ళు మాట్లాడుకున్నారు.
మేము చెప్పుకోలేకుండా
నువ్వు పదమూడు మంది చేస్తే నీకేం బెనిఫిట్ అటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో మాట ఇంటర్నల్ మాట్లాడుకున్నారు.
నెక్స్ట్ మీ అంటే గవర్నమెంట్ జీవో ప్రకారంగా, కోర్టు జీవో ప్రకారం
నాకు తెలుసు, వాళ్ళు జీవో కాదు, కోర్టు మనం ఉన్నంత వరకు చేయాలి అంతే. డబ్బులను బట్టి ఇస్తాం.
కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చింది కదా ఆల్రెడీ.
కోర్టు అందని కాదు, డబ్బులను బట్టి మేము కూడా చూడాలి కదా. కోర్టుకి చెప్పినాం కదా, రోడ్డు పిండి కొద్ది రొట్టు ఉండాలి.
పేపర్ ఆనే
మీరు సాయిలు ఎక్కడ ఉన్నాను?
ఏదో ఒకటి అదే కట్టుకో. ఓ నారాయణ.
ఈరోజు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి పుణ్యక్షేత్రమైన తెలంగాణలో ప్రముఖ ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో అక్రమాల అక్రమాలు కాకుండా ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళు రిటైర్మెంట్ అంటే పదవీ విరమణ పొందిన తర్వాత కూడా అదే పదవిలో కొనసాగుతుంటే కింది క్యాడర్ ఎదగాలా వద్దా? సామాన్య వాళ్లకు ప్రమోషన్లు వస్తే బాగుంటుంది. హై క్యాడర్ నుండి రాజకీయ లబ్ధి పొంది వాళ్ళు ఆ ప్రమోషన్ను అదే విధంగా ఉంచుకోవాలనుకుంటే రాజకీయం చేయాల్సుకో చేసుకోవాలి తప్ప ఈ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. ఇంకో విధంగా యాదగిరిగుట్టలో అనేక మంది ఉపాధి కోల్పోయి ఉద్యోగాలు లేక మంచి డిగ్రీలు చదువుకొని ఇంజనీరింగ్ చేసిన స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. మీ ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వాటిని వాళ్ళు వినియోగించుకుంటారు. ఇంతవరకు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి స్థానికంగా ఎవరికి ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఈ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ సన్నిధిలో జరగలేదు. దయచేసి ఎవరైతే రిటైర్మెంట్ పదవీ విరమణ పొందిర్రో వాళ్ళ నిమ్మతంగా ఇంట్లో కూర్చొని వాళ్ళకు పింఛన్ వస్తుంది, వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్ అయ్యారు, వాళ్ళ పిల్లలు జాబు చేస్తారు. కానీ స్థానికంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని ఈ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఈవో గారిని కానీ స్థానికంగా మేము ప్రజలను డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఉపాధి లేక అనేక మంది స్టూడెంట్స్ రోడ్ల మీద పడి నానా ఇబ్బందులకు ఇదేది బానిసలుగా గురై స్థానికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ అవకాశము అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న పిల్లలకు ఇవ్వగలరని ఈవో గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు.
ఈరోజు యాదగిరిగుట్ట దేవస్థానం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో మరి కొంతకాలంగా మరి ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే నల్గొండ నరసింహాచార్యులు ఆలియాస్ నల్గొండ అయ్య గారు, వారితో పాటు మరి డిప్యుటేషన్పై వచ్చినటువంటి ఏఓ గజవెల్లి రమేష్ గారు మరి రిటైర్డ్ అయినటువంటి అయిన ఈరోజు రిటైర్డ్కు క్లోజ్ క్లోజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నవి. వారిని మరి కొనసాగి మళ్ళీ కొనసాగించేందుకు మరి కొంతమంది రాజకీయ నాయకుల అండతో మరి వాళ్ళ యాదగిరిగుట్ట దేవస్థానంని మరి ఉపయోగించుకొని మరి వారిని రెండు సంవత్సరాలు కొనసాగించేందుకు జీవోను రిలీజ్ చేసి వారికి అవకాశాలు కల్పించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మేము ఇవాళ యాదగిరిగుట్ట దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ఏవో గారిని కలవడానికి వచ్చాం. మరి వారికి ఒక మెమోరాండం ఇచ్చాం. మరి ఈ విషయాన్ని పైన మేము ఇవాళ యాదగిరిగుట్ట పట్టణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇవాళ యాదగిరిగుట్టకు వచ్చేటువంటి భక్తులను మరి ఆదాయంతో యాదగిరిగుట్టను డెవలప్మెంట్ చేయాలి తప్ప మరి వచ్చినటువంటి ఆదాయాన్ని మరి వాళ్ళ రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఆదాయాన్ని గండికొట్టే విధంగా మరి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ విషయం పైన మరి ప్రభుత్వం కానీ మరి దేవస్థానం కానీ ఈ యొక్క విషయాన్ని విరమించుకొని మరి తక్షణమే ఆ యొక్క జీవోను రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి లేని పక్షంలో ఈ విషయానికి సంబంధించినటువంటి ఏ విషయమైనా మరి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరి యొక్క ఈ విషయాన్ని రద్దుపరిచే వరకు మేము పోరాడతామని తెలియజేస్తా ఉన్నాం. మరి యాదగిరిగుట్ట పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఇవాళ అభివృద్ధి చేయాలి తప్ప మరి ఆ దేవస్థాన ఆదాయానికి గండి కొట్టే విధంగా మరి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. దీనిని మరి తక్షణమే గవర్నమెంట్ మరి ఈ యొక్క విషయం పైన దృష్టి పెట్టి ఈ యొక్క జీవోను రద్దు రద్దు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ వారు ఎవరైతే నల్గొండ అయ్యగారు అనే వ్యక్తులు ఉన్నారో మరి పక్కకు దేవాలయాన్ని నిర్మించుకొని ఇక్కడికి వచ్చేటువంటి భక్తులను అక్కడ మళ్లించి మరి అలా దేవస్థానానికి ఏదైతే ఆదాయాన్ని గండికొట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ గజవెల్లి రమేష్ అనే వ్యక్తులు కూడా మరి గతంలో మరి దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఆదాయాన్ని మరి అక్రమాలకు పాల్పడి ఇక్కడ దేవస్థానాన్ని మరి ఇబ్బందులు చేసేటువంటి పరిస్థితి కూడా మరి మరి గతంలో ఆరోపణలు ఉన్నాయి. వీరికి ఈ యొక్క అవకాశాలు కల్పిస్తే దేవస్థానం ఆగమైతుంది తప్ప అభివృద్ధి చెందదని మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశం ఏదైతే ఉన్నదో దాన్ని విరమించుకొని ఈ యొక్క భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నది కాబట్టి ఆ యొక్క చర్యను మీరు విరమించుకోమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.